ఏమైనా ఆ ఏసీ మీ మీద బాగా పగ తీర్చుకుంటున్నాడు సార్. అనవసరంగా ఎందుకని ఆ కమిషనర్ గారి సమస్యని ఇందులో ఇరికించాలి? స్టేషన్లో వేరే మనిషి లేడా సార్? సూర్యగాడు ఉన్నాడు, నేను ఉన్నాను, ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? వాళ్ళందరినీ నైట్ డ్యూటీకి వేయకుండా సరిగ్గా ఈ రోజే మీకు బిడ్డ పుట్టింది, అయినా సరే ఈ రోజు మీకు నైట్ డ్యూటీ వేసి పగ తీర్చుకుంటున్నాడు.
నాయుడు, ఒక పై అధికారి తన కింద పనిచేసే వాళ్లను సమానంగా చూడడం లేదు. అధికారాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తున్నారు. పై అధికారులు చెప్తే వినాలన్నది ఇక్కడ రాయని చట్టం. కానీ నాకు సంబంధించి నేను నా ప్రజలకి పనికి న్యాయంగా ఉండాలనుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నవ్వకో.
నువ్వు చెప్తే నేను వినను కదా.
అవునా?
రేయ్, నువ్వెలారా?
మీ
నువ్వేరా?
వెళ్ళు, నీకు మూడిందని చెప్పాను కదా, వెళ్ళి తన్నులు తినేసిరా పో.
నా సింగం సూర్యనా లేదా ఘర్షణలో వెంకటేషా, ఎవరో చూద్దాం. నమస్తే సార్. ఏంటి నవ్వడం లేదు? ఏదో చెయ్యబోతున్నాడు. అమ్మా, నేను అనుకున్న వాళ్ళలా లేడు.
పోరా పోరా పో.
వీడు పోలీసు కాదు, పోకిరి.
సార్ ఎందుకు సార్ పాపం వాళ్ళని పిలిచి కొడుతున్నారు?
అందరూ భయంతో కూర్చున్నారు, వీడు మాత్రం నవ్వుతున్నాడు.
సార్ మీరు పెద్ద కిల్లాడి సార్, మీరు ఇంత దూరంలో కూడా భలే నోట్ చేశారే.
రే కర్రోడా, ఏంటి ఆనంద బాష్పాలా?
అయ్యయ్యో, అది కాదన్నా, జోరుగా నవ్వితే ఆయన కొడతాడన్నా. ఇప్పుడు నవ్వుతున్నాడు, అందుకే నోరు అడ్డం పెట్టుకున్నానా.
పోలీసులంటే భయం ఉండాలి.
ఒక కాళ్ళు నుంచి డ్రాయర్ వేయలేవా? ఆయన ఒక కాళ్ళతో నుంచునే నిన్ను చిత్త కొట్టేశాడు. నీ మాటలు ఆయనకి ఆర్లో వినిపించినట్టుంది, అందుకే పిలిచి మరి కొట్టాడు.
ఆయన కొట్టిన కొట్టుడు కన్నా నువ్వు ఎగతాళి చేస్తుంటేనే నొప్పిగా ఉంది.
ఒకవేళ మన్న పిలిచి విచారించాడంటే?
రేయ్ ఇలారా,
ఎలాగో జుట్టు కత్తిరించకుండా వదిలిపెట్టడు.
రారా ఇక్కడికి.
వెళ్ళు వెళ్ళు, నిన్నే పిలుస్తున్నాడు, వెళ్ళు.
ఎలా జుట్టు కత్తిరించిన తర్వాత వదులుతారా?
ఏది ఏమైనా పక్కనోడు తొల్లులు తింటుంటే సంతోషంగా ఉంటుంది కదా.
పేరేంటి?
విజయ్.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
షూటింగ్ ముగించుకుని వస్తున్నాను సార్. నేను ఒక మేకప్ మ్యాన్.
ఐడి చూపించు.
ఐడి తీసుకురాలేదు సార్.
ఫోన్లో ఐడి కార్డు కాపీ ఉంటుందిగా, దాన్ని చూపించు.
నా దగ్గర ఈ ఫోనే సార్ ఉంది.
నేను దీన్ని అడగలేదు. బ్యాగ్లో స్మార్ట్ ఫోన్ ఉందిగా, దాన్ని.
ఆ ఫోన్లో ఛార్జ్ లేదు సార్.
చార్జ్ చేద్దాం.
ఫోన్లు దొంగ.
అటెండ్ చేయి.
లేదు సార్, నేను తర్వాత.
పర్వాలేదు, అటెండ్ చేయి, మాట్లాడు.
లేదు పర్లేదు సార్.
అటెండ్ చేసి మాట్లాడమన్నాను. స్పీకర్లో పెట్టు.
అన్నా, నువ్వు ఫోన్ తీసుకెళ్ళేటప్పుడే నాకు తెలుసు. ఇలా చూడు, ఒకవేళ పోలీస్ కనుక మమ్మల్ని పట్టుకుందనుకో, అతనికి చెప్పకపోయినా నేను నిన్ను ఇరికిస్తాను. అన్నా మాట్లాడన్నా, మాట్లాడు. Hello, no.
ఏంటి ఏంట్రా?
ఏమో సార్.
అన్నా చూడన్నా, ఫోన్ ఎత్తేసేవాడు మాట్లాడట్లేదు.
అదే మాట్లాడుతున్నప్పుడు కట్ అయిందిగా, మళ్ళీ కాల్ చేయి.
రే, స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జే లేదు. బార్కురాడితో చెప్పి ఛార్జ్ పెట్టమని చెప్పు, నేను నా ఫోన్లోనే మాట్లాడతాను.
స్విచ్ ఆఫ్ అయిన ఫోన్లోనా మాట్లాడుతున్నా?
ఏంట్రా స్విచ్ ఆఫ్ అని వస్తుంది?
వాడు ఎవడు ఫోన్ చేసినా ఎత్తాడన్నా.
నీపైన నాకు డౌట్ ఉంది, వెళ్ళు, వెళ్ళి కూర్చో.
నువ్వు ఆ కుర్రోతో గొడవ పడుతుంటే వాడు చెప్తున్నాడు. రేయ్, సమస్య ఎక్కువైనట్టుంది, ఇప్పుడే లోపలికి వెళ్దాం, నువ్వు వాడిని చంపేయ్.
రేయ్, నేను ఎందుకురా వాడిని చంపాలి? ఇంట్లో భోంచేస్తున్న నన్ను పిలిచి షార్ట్ ఫిల్మ్లో పని ఇప్పిస్తాను చెప్పి డబ్బులు కత్తించి సింపుల్గా హత్య చేయమంటున్నారు. హత్య చేస్తే శిక్ష అంటే తెలుసారా? తెలుసారా? ఈ డబ్బులతో ఏం చేయగలరా మనం? వాడి కోసం జైలుకంత వెళ్ళలేను.
ఒకవైపు ఆలోచిస్తే అది కూడా కరెక్టే అనిపిస్తోంది. నేను జైలుకి వెళ్ళటానికి కూడా భయపడడం లేదురా. నా కూతురి జీవితం, కుటుంబం గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నాను. కొంచెం తొందరపడ్డామేమోనని బాధగా ఉంది. వేరే ఐడియా వేద్దాం, ఇప్పుడే వస్తాం.
సార్.
ఏమయ్యా, డ్యూటీకి వచ్చేటప్పుడు షేవ్ చేసుకురావాలని తెలీదా?
10 గంటల పైన రమ్మంటే ఇలాగే.
కమిషనరే తనని రమ్మని చెప్పారు.
వేరే ఎవరూ లేరా స్టేషన్లో? వీడే దొరికాడా?
నేను చెప్పాను సార్, కానీ కమిషనరే పిలిపించారు.
రాఘవ, ఇలా రా, నీతో మాట్లాడాలి.
ఏమయ్యా ఇట్రా. వాళ్ళు ఏ కేసు ఎందుకు కూర్చోబెట్టారు? ఇదంతా వద్దని చెప్పానుగా.
రాఘవనే అనుమాన కేసులో కూర్చోమన్నారు సార్.
రాఘవన్, సిగరెట్ తాగుతారా?
వద్దు సార్.
వీలైనందుకే కూర్చోబెట్టారు. అడ్రస్ తీసుకుని పంపించండి. బిల్డప్లు ఇస్తున్నాడు ఆడు.
మీరు చల్లగా ఉండాలయ్యా.
వెళ్ళండిరా, వెళ్ళండి.
ఏసీకి నువ్వు నచ్చలేదనుకుంటా. ఇదంతా వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలయ్యా. సార్.
సారే చెప్పారు.
సరే చెప్పారా?
అవును.
ఎక్కడున్నావయ్యా? స్పాట్లోనే ఉన్నాను సార్. వెంటనే బయలుదేరి ఇంటికి రా. Okay sir. ఇలా చూడు రాఘవన్, కమిషనర్ గారే లైన్లో ఉన్నారు.
ఓకే సార్.
ఆ కేసు అంటే ఫినిష్ చేయవయ్యా.
సరే సార్.
2-3 సార్లు కాల్ చేశాడు. సరేట్రా, నువ్వు ఎవరి గురించి ఆలోచించక.
సార్.
ఓకే.
ఫోన్ చేస్తే ఎత్తవేంటి?
ఏయ్, ఎక్కడున్నావే?
అక్కడికే వస్తున్నాను.
నా లొకేషన్కి రా.
లేదు, నేను ఒక లొకేషన్ చెప్తాను, నువ్వు అక్కడికి రా.
ఏయ్, టైం ఎంతైందో తెలుసాయా? సిటీ కమిషనర్ ఫ్యామిలీకి ఎటువంటి గతి అంటే పత్రిక వాళ్ళకి న్యూస్ దొరికిందంటే చించి పారేస్తారయ్యా. నా కుటుంబమే ఇక్కడ తినకుండా కూర్చున్నారయ్యా. ఇలా చూడు, నువ్వు ఏమైనా చెయ్యి, ఎంత దూరం అన్నా వెళ్ళు, కానీ ఒక్క ప్రాణము పోకుండా నా కుటుంబం దగ్గరికి తీసుకురా.
Okay sir.
ఏంటి నా చుట్టూ నుంచొని చూస్తున్నారు? వెళ్ళండియా, వెళ్ళి వెతకండి.
రాఘవన్, ఆ ఏసీ మనం పట్టుకున్న వాళ్ళందరినీ విడిపించాడు.
వాళ్ళు చాలా దూరం వెళ్ళుండరు. ఏసీ ఎవరిని పంపించారో వాళ్ళందరినీ పట్టుకొచ్చి కూర్చోబెట్టండి.
మనల్ని ఎక్కడ పని చేయిస్తున్నారండి?
పని చేయనిస్తే మాత్రం ఈయన పని చేస్తాడు.
కానిస్టేబుల్స్ ఇలా రండి.
అన్నా, వాన్న వెళ్ళి దొంగలిద్దా, ఈయన్ని పట్టుకుని రౌడీ అంటున్నా?
రేయ్, ఒక ఏరియా దొంగని మరో ఏరియా దొంగ తెలిసి పెట్టుకుని ఉండాలి. అప్పుడే వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు మనకి సాయం చేస్తారు.
చూస్తుంటే ఆడు బియ్యం బస్తాలా అన్నాడు, వాడిని రౌడీ అంటున్నా.
ఏయ్, ఏంటలా చూస్తున్నావు? అరే మాట్లాడవయ్యా. అవును, నువ్వు ఫోన్లో దొంగవే కదా. మాకు తెలియదు అనుకున్నావా? మేమందరం నైట్ బర్డ్స్, చీకటి పక్షులు.
రే ఆగరా.
ఏయ్, ఈ ఏరియాలో జరిగే అన్ని సంఘటనలు మాకు తెలియకుండా జరగవు. మేము గూగుల్ లాంటి వాళ్ళం.
గోకుల
రేయ్, ఈ ఏరియాలో దొంగతనం జరిగితే పోలీసులు మనల్నే కదా పట్టుకునేది. మనం దొంగతనం చేసిన ఇంట్లో వాళ్ళు కూడా మనల్నే కదా వెతికేది. అప్పుడు మనమే కదా గూగుల్. వెతికే వస్తువు ఎంత వెతికినా కనిపించదు. రే, వెనకాల కుక్కొస్తుందేమో చూడు.
కుక్క వామ్మ, పోలీసులే అలా అన్నావా?
నేనెక్కడన్నాను రా, నువ్వే కదా అందే.
ఏయ్, పరిగెత్తకరా, ఆగరా, ఏయ్ ఆగరా, ఆగమంటుంటే.
ఏయ్, ఏంట్రా మందు తోలుతున్నారా?
ఇన్స్పెక్టర్తో చెప్పాను సార్.
ఇన్స్పెక్టర్ చెప్తే నేను అడగకూడదా?
అదంతా ఏం లేదు సార్.
అంటే నేను రాకూడదా?
రావచ్చు సార్.
హలో, చెప్పండి సార్. రేయ్, ఇక్కడ సమస్య పెద్దదవుతుంది, మర్యాదగా నడుచుకోండి, లేదంటే అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అర్థమవుతుందా?